Welcome to T S R current affairs. మిత్రులారా, నేను మీ తెలుగు టీఎస్ఆర్ను. మీరు వీక్షిస్తున్నారు టీఎస్ఆర్ కరెంట్ అఫైర్స్. మిత్రులారా, ఈ వీడియోలో మరి జాతీయ ప్రతిజ్ఞా నిర్మాత లేదా రచయిత పైడిమర్రి వెంకట సుబ్బారావు గురించి నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. మరి పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు పంతొమ్మిది వందల పదహారు జూన్ పదిన పైడిమర్రి రాంభాయమ్మ వెంకటరామయ్యలకు నల్లగొండ జిల్లా కేంద్రానికి అతి సమీపంగా ఉండే అన్నెపర్తిలో జన్మించారు. ఈ అన్నెపర్తి గ్రామం నల్గొండ జిల్లాలో ఉంది. ఈయన విద్యాభ్యాసం మొత్తం అన్నెపర్తి నల్లగొండలోనే సాగింది. తెలుగు, సంస్కృతం, హిందీ, ఇంగ్లీష్, అరబిక్ భాషల్లో నిష్ణాతులు. అంటే పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు బహుభాషా కోవిదులు. హైదరాబాదు రాష్ట్రంలోనే ట్రెజరీ విభాగంలో ప్రభుత్వ ఉద్యోగం సంపాదించారు పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు. ఆ తరువాత ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డాక ఖమ్మం, నిజామాబాద్, నెల్లూరు, విశాఖపట్నం, నల్గొండ జిల్లాల్లో పనిచేశారు. పైడిమర్రి వెంకట సుబ్బారావు విశాఖపట్నంలో డిటిఓగా అంటే డిస్టిక్ ట్రెజరీ ఆఫీసర్గా పనిచేస్తున్నప్పుడు పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో ఈ ప్రతిజ్ఞ తయారు చేశారు. భారత్ చైనా యుద్ధం జరుగుతున్న సంవత్సరం అది. అంటే భారత్ చైనా యుద్ధం పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో జరుగుతూ ఉంది. ఈ యుద్ధం పూర్తయిన తర్వాత చైనా ప్రభుత్వం ఓ నిర్ణయం తీసుకుంది. అక్కడ ప్రజల్లో ప్రాథమిక దశ నుంచే దేశభక్తి నూరిపోయాలని, ఆ మేరకు ప్రత్యేకంగా కొన్ని దేశభక్తి గేయాలను రాయించి పాఠశాల విద్యార్థులతో చదివించడం మొదలుపెట్టింది చైనా. అప్పటికే పలు భాషల్లో ప్రావీణ్యం ఉన్న పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు ఈ విషయం గుర్తించాడు. మన విద్యార్థుల్లోని దేశభక్తిని పెంపొందించడానికి గేయాలు, పలు రచనలు చేసిన అనుభవాలతో ఆలోచనలకు రూపమివ్వడం మొదలుపెట్టాడు. ప్రతిజ్ఞకు పదాలు కూర్చాడు. విశాఖ సాహితీమిత్రుడైన తెన్నేటి విశ్వనాథంతో చర్చించాడు పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు. ఈయనే వారి శ్రేయోభివృద్ధులే నా ఆనందానికి మూలము అన్న వాక్యాన్ని అదనంగా చేర్చాడు తెన్నేటి విశ్వనాథం.
అది ఆ విధంగా రూపుదిద్దుకుంది. కాబట్టి ఈ పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కాసు బ్రహ్మానందరెడ్డి గారి ప్రభుత్వం ఉంది. నాటి విద్యాశాఖ మంత్రి, విజయనగరం రాజాగా పేరు పొందిన పివిజి రాజు, ఆయన సాహితీవేత్త కావటం వీరికి బాగా కలిసి వచ్చింది. తెన్నేటి విశ్వనాథం సాయంతో ప్రతిజ్ఞను పివిజి రాజు దృష్టికి తీసుకువెళ్లారు పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు. అంతేకాదు, దాని విలువను, అవసరాన్ని వివరించి ఓ ప్రతిని అందజేశారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో బెంగళూరులో ప్రముఖ న్యాయ నిపుణుడు మహమ్మద్ కరీం చాగ్లా అధ్యక్షతన కేంద్ర విద్యా విషయ మండలి కేంద్ర విద్యా మండలి సమావేశం జరిగినప్పుడు జాతీయ ప్రతిజ్ఞగా దీన్ని స్వీకరించారు. ఆ తరువాత అన్ని భాషల్లోకి అనువాదం చేయించి పంతొమ్మిది వందల అరవై ఐదు జనవరి ఇరవై ఆరు నుంచి దేశ దేశమంతా మరి చదవటం ప్రారంభించారు ఈ ప్రతిజ్ఞను. పైడిమర్రి రాసిన ప్రతిజ్ఞలో కాలానుగుణంగా కొన్ని స్వల్ప మార్పులు జరిగాయి. గ్రాంధికంలో కొన్ని పదాలు మార్చి వాడుక భాషల్లోకి అనువాదం చేయటం జరిగింది. పాఠ్యపుస్తకాల్లో ప్రచురిస్తున్న ప్రతిజ్ఞకు పైడి వెం పైడిమర్రి వెంకట సుబ్బారావు గారి పేరును ముద్రించాలని తెలంగాణ విద్యావంతుల వేదిక రెండు వేల పద్నాలుగు నవంబర్ ఇరవై ఏడున రాష్ట్రపతికి, ప్రధానమంత్రికి, రాష్ట్ర గవర్నర్కి, తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్కు విజ్ఞప్తి చేయగా రెండు వేల పదిహేను రెండు వేల పదహారు విద్యా సంవత్సరం నుంచి కేంద్ర రాష్ట్ర స్థాయిల్లో అన్ని భాషల్లో అన్ని పాఠ్యపుస్తకాల్లో జాతీయ ప్రతిజ్ఞతో పాటు రచయిత పైడిమర్రి వెంకట సుబ్బారావు గారి పేరును ముద్రిస్తున్నారు. అంటే పైడిమర్రి వెంకట సుబ్బారావు గారి పేరును మరి రచయిత స్థానంలో ముద్రిస్తుంది రెండు వేల పదిహేను రెండు వేల పదహారు నుంచే. గత టెక్స్ట్ బుక్కుల్లో ఆయన పేరు ముద్రించటం లేదు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. మరి రెండు వేల పద్నాలుగు నవంబర్ ఇరవై ఏడున ఈ తెలంగాణ విద్యావంతుల వేదిక కృషితో ముద్రించడం ప్రారంభమైంది రెండు వేల పదిహేను రెండు వేల పదహారు విద్యా సంవత్సరం నుంచి అని గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం ఐదో తరగతి తెలుగు పుస్తకం అట్ట వెనుక భాగం లోపలి వైపున పైడిమర్రి వెంకట సుబ్బారావు గారి జీవిత చరిత్రను ముద్రించడం విశేష ప్రాచుర్యం కల్పించి గౌరవించింది. పైడిమర్రి వెంకట సుబ్బారావు గారి జీవిత చరిత్ర రాసింది మందడపు రామ్దీప్ ఈయన ఇంగ్లీషు ఉపాధ్యాయుడు, తిరువూరు కృష్ణా జిల్లా గానుగపాడు హై స్కూల్లో ఇంగ్లీష్ ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ పైడిమర్రి వెంకట సుబ్బారావు గారి జీవిత చరిత్రను రాశారు ఈ మందడపు రామ్దీపు అని గుర్తుపెట్టుకోవాలి. మరి దీనితో పాటు ప్రతిజ్ఞ పదశిల్పి పైడిమర్రి అనే పేరుతో మరి ప్రముఖ సంపాదకుడు వెలికట్టి శంకర్రావు ఒక గ్రంథాన్ని ప్రచురించడం జరిగింది అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. పైడిమర్రి వెంకట సుబ్బారావు గారి జీవిత చరిత్రను రాసింది మందడపు రామ్దీప్. వీరి పేరును పుస్తకాల్లో ప్రతిజ్ఞ వద్ద వచ్చే విధంగా కృషి చేసిన వారు విజయవాడలోని అన్నపూర్ణ నగరపాలక ఉన్నత పాఠశాల విద్యార్థులు, నెల్లూరు జిల్లా తెలుగు ఉపాధ్యాయులు ఎం శివప్రసాద్ తదితరులు చేసిన కృషి ఫలితంగా రచయిత పేరును ఆంధ్రప్రదేశ్ పాఠ్యపుస్తకాల్లో ముద్రించారు. ఈ సందర్భంగా రెండు వేల పదహారు జనవరి ఎనిమిదవ తేదీ నాడు విజయవాడలోని కొత్తపేట అన్నపూర్ణాదేవి నగరపాలక ఉన్నత పాఠశాలలోను పీడబ్ల్యూ గ్రౌండ్లో విజయోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ విజయోత్సవ వేడుకల్లో ఎమ్మెల్సీలు రామకృష్ణ మరియు బుడ్డా వెంకన్నలు పైడిమర్రి కుమారుడు వెంకట సుబ్రహ్మణ్యంను ఘనంగా సత్కరించారు. మరి పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు రాసినటువంటి ఇతర రచనలు కానీ పరిశీలించినట్లయితే పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు పద్దెనిమిదవ ఏట కాలభైరవుడు అని పంతొమ్మిది వందల ముప్పై ఆరో సంవత్సరంలో ఒక చిన్న నవలను రాశారు. దేవదత్తుడు, తులసీదాసు, త్యాగరాజు మొదలైన పద్యకావ్యాలు రాశారు పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు. బ్రహ్మచర్యం, గృహస్థ జీవితం, స్త్రీ ధర్మము, తార, పిరదౌసి, శ్రీమతి అనే నాటకాలు రాశారు పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు. బాలరామాయణం, వెంకటేశ స్తుతులు మొదలైన రచనలు చేశారు. సింగపూరి నృకేశ్వరి శతకాన్ని కూడా రాశారు పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు. వీరి కథలన్నీ ఉషస్సు పేరుతో కథా సంకలనంగా ప్రచురించారు పంతొమ్మిది వందల నలభై ఐదులో. ఈ కథల సంపుటిని పంతొమ్మిది వందల నలభై ఐదులో ప్రచురించడం జరిగింది అని గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ తొలితరం కథల్లో పైడిమర్రి వారి నౌకరీ కథ వచ్చింది. ఉద్యోగ విరమణం తర్వాత సర్వేలు గురుకుల పాఠశాలలో కొంతకాలం స్వచ్ఛందంగా పనిచేశారు మరి పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు. ఆ తరువాత పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుండి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది వరకు గాంధీ పార్కులో ఉచిత హోమియో వైద్య సేవలు అందించారు పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు.
ఈ విధంగా మరి గొప్ప కీర్తి ప్రతిష్టలు పొందినటువంటి పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఆగస్టు పదమూడున అనారోగ్యంతో కన్నుమూశారు పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు. కాబట్టి పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు జన్మించినటువంటి సంవత్సరము అంటే పంతొమ్మిది వందల పదహారు జూన్ పదవ తేదీన, మరి మరణించింది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఆగస్టు పదమూడున అనేటటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా మరి ప్రతిజ్ఞను రచించి ఆంధ్రుల యొక్క గౌరవాన్ని, తెలుగువారి యొక్క ప్రాశస్త్యాన్ని దేశానికి చాటినటువంటి గొప్ప ప్రజ్ఞాశాలి పైడిమర్రి వెంకట సుబ్బారావు. ఈ విధంగా మరి ఈ పైడిమర్రి వెంకట సుబ్బారావు గారి గురించి అధ్యయనం చేసినట్లయితే డిఎస్సి మొదలైనటువంటి పరీక్షల్లో అడిగేటటువంటి ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ వీడియో నచ్చినటువంటి మిత్రులు టిఎస్ఆర్ కరెంట్ అఫైర్స్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు ఫార్వర్డ్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసిన మిత్రులకు ధన్యవాదాలు.